దేవతాహస్తాలు. బ్రహ్మహస్తం.
కుడి చేత హంసాస్య హస్తం పట్టి ఎడమ చేత చక్రహస్తం వక్షానికి ఎదురుగా పడితే అది బ్రహ్మహస్తం అవుతుంది.
శంభుహస్తం.
ఎడమ చేత మృగశీర్ష హస్తం పట్టి కుడి చేత త్రిపతాక హస్తం పట్టితే అది శంభుహస్తం అవుతుంది.
విష్ణుహస్తం.
కుడి చేత త్రిపతాక హస్తం, ఎడమ చేత త్రిపతాక హస్తం వక్షానికి ఎదురుగా రెండు ఎదురుగా పడితే అది విష్ణుహస్తం అవుతుంది.
సరస్వతి హస్తము.
ఎడమ చేత అర్ధచంద్ర హస్తము, కుడి చేత సూచి హస్తం పట్టితే అది సరస్వతి హస్తం అవుతుంది.
పార్వతి హస్తము.
రెండు అర్ధచంద్ర హస్తాలు ఎడమ చేత ఎడమ పక్క వరదాహస్తంగాను కుడి చేత కుడి పక్క అభయహస్తంగాను పట్టితే అది లక్ష్మీ పార్వతీ హస్తం అవుతుంది.
లక్ష్మీ హస్తము.
రెండు కపిత హస్తాలు వక్షానికి ఎదురుగా పడితే అవి లక్ష్మీ హస్తం అవుతుంది.
విఘ్నేశ్వర.
రెండు కపిత హస్తాలు రొమ్ముకు ఎదురుగా పట్టితే అది విఘ్నేశ్వర హస్తం అవుతుంది.
రొమ్ముకెదురు షణ్ముఖ హస్తము.
ఎడమ చేత త్రిశూల హస్తము, కుడి చేత శిఖర హస్తం పట్టితే అది షణ్ముఖ హస్తం అవుతుంది.
మన్మథ హస్తం.
ఎడమ చేత శిఖర హస్తము, కుడి చేత కటకాముఖ హస్తం పట్టితే అది మన్మథ హస్తం.
ఇంద్రహస్తము.
రెండు త్రిపతాక హస్తాలు స్వస్తికాలై తలపైన పెట్టితే అది ఇంద్రహస్తం అవుతుంది.
అగ్నిహస్తము.
కుడి చేత త్రిపతాక హస్తము, ఎడమ చేత కాంగుల హస్తం పట్టితే అది అగ్నిహస్తం అవుతుంది.
వరుణహస్తము.
ఎడమ చేత శిఖరము, కుడి చేత పతాక హస్తం పట్టితే అది వరుణ హస్తం అవుతుంది.
పతాక. యమహస్తము. యమ.
ఎడమ చేత పాశహస్తము, కుడి చేత సూచి హస్తం పట్టితే అది
యమహస్తం. నైరుతి.
మొదట కట్వా పట్టి తరువాత శకటహస్తం పట్టితే అది నైరుతి హస్తం.
కట్వా పట్టి శకటం వాయుహస్తము.
ఎడమ చేత అర్ధచంద్ర హస్తము, కుడి చేత అరాల హస్తం పట్టితే అది వాయుహస్తం అవుతుంది.
కుబేర.
కుడి చేత ముష్టి హస్తము, ఎడమ చేత పద్మకోశ హస్తం పట్టితే అది కుబేర హస్తం అవుతుంది.